బుధవారం విడుదలైన 10వ తరగతి ఫలితాలలో విఆర్ విద్యాసంస్థల విద్యార్థిని విద్యార్థులు అత్యధిక మార్కులతో ప్రభంజనం సృష్టించారని విఆర్ విద్యాసంస్థల డైరెక్టర్ వి వెంకటేశ్వరరావు తెలిపారు. బుధవారం స్థానిక పాత గుంటూరులోని విఆర్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తమ విద్యా సంస్థలో 592 మార్కులు సుజిత, 589 మార్కులను పెన్నాకుల ధృతి, బలగా తెజీద్ కుమార్ 587 మార్కులు, షేక్ యాసిన్ 586 మార్కులు, బదవరపు కావ్యాంజలి 586 మార్కులు సాధించారని హర్షం వ్యక్తం చేశారు. పరీక్షకు హాజరైన విద్యార్థులలో ప్రతి విద్యార్థి ఒకరికి 500కి పైగా మార్కులు సాధించి 100% ఉత్తీర్ణతతో పాత గుంటూరులోని నెంబర్ 1 స్థానాన్ని సాధించి తమ సత్తా చాటుకున్నారని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు అభినందించారు. 10 ఫలితాలు విజయం సాధించిన విద్యార్థులు పాత గుంటూరులో బాణసంచ కాల్చి సంబరాలు నిర్వహించారు.
దీనికి మా యొక్క టీచర్స్ యొక్క కృషి, తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం, పిల్లల యొక్క కష్టపడే తత్వం, హార్డ్ వర్కింగ్ నేచర్ మా పిల్లలు చాలా ఎక్కువగా ఉంది. అందరూ ఈ మార్క్స్ సాధించగలిగాం. దీని అందరి కారణం ప్రతి ఒక్క విద్యార్థికి, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులందరూ కూడా నా అభినందన తెలియజేస్తున్నాను. ఇది మాకు ఇప్పుడే కాదు, కొత్త కాదు ఈ విషయం. ఫస్ట్ నుంచి కూడా, ఫస్ట్ నుంచి 2023 నుంచి కూడా మనం ప్రతి ఎగ్జామ్స్లో కూడా మంచి మార్క్స్ సాధిస్తున్నాం ఈ యొక్క వన్ టౌన్లో. ఇది ఫస్ట్ విజయం కాదు, అయితే మంచి మార్క్స్ రావడం గొప్ప విషయం. ఇవాళ ఎక్కువ మంది 5 మార్క్స్ పై దాటడం అనేది ఒక గొప్ప పరిణామం భావిస్తున్నాను నేను. 592 అనేది మంచి మార్క్స్. ఇది మా స్కూల్ ఇది ఫస్ట్ ర్యాంక్ ఇదిగా ఈ 20 సంవత్సరాల్లో బెస్ట్ ర్యాంక్ ఇది. అలాంటి ర్యాంక్స్ ఇంకా వస్తాయని నేను ఆలోచిస్తున్నాను. దీనికి తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం చాలా అవసరం ఉంటుంది. ఎవరైతే విద్యార్థిని డైలీ స్కూల్కి పంపిస్తారో, ఏ తల్లిదండ్రులు అయితే, ఏ విద్యార్థి బాగా కరెక్ట్గా డైలీ స్కూల్కి వస్తాడో, పంక్చువాలిటీ రెగ్యులారిటీ ఉన్నప్పుడే ఇలాంటి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ విషయం తల్లిదండ్రులకి తెలుసు, పిల్లలకి తెలుసు, సొసైటీకి కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఉన్నటువంటి కొన్ని రుగ్మతల వలన ఇలాంటి విషయం జరగలేదు. అందరం కొంత లాస్ అవుతున్న పిల్లలు చాలామంది. ఎవరైతే రెగ్యులర్గా ఉంటారో, పంక్చువాలిటీగా ఉంటారో, డెఫినెట్గా మంచి మార్క్స్ వస్తాయి. దానికి ఉదాహరణ మా యొక్క విద్యార్థుల యొక్క విజయం మాత్రమే. Thank you, అందరికీ ధన్యవాదాలు.